మొదటి అధ్యాయం 6-7 వచనాలు మనం అందరం కలిసి చదువుతాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6-7 వచనాలు మనం అందరం కలిసి చదువుతాం. మొదటి తిమోతి మొదటి అధ్యాయము 6-7 వచనాలు. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పి వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. మళ్ళీ ఇంకోసారి చదువుదాం, అందరు గట్టిగా చదవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి తిమోతి మొదటి అధ్యాయం 6-7 వచనాలు. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటినైనా గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగిరి. ఇక్కడ మీరు గమనించారా ఒక మాట, ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి. గమనించండి, బోధల్లో డిఫరెంట్ అన్నమాట. ఏంటది? ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి. ధర్మశాస్త్రం తప్ప? ధర్మశాస్త్రం అంటే ఏంటి అసలు వాస్తవానికి? ధర్మశాస్త్రం అంటే ఏంటి? నిర్గమకాండం 20 అధ్యాయంలో దేవుడిచ్చిన ఆజ్ఞలు అక్కడి నుంచి మొదలయ్యి, లేదు ఈ కాండం దాదాపు సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం అంతా కూడా ధర్మశాస్త్రమే కదా, లా. దీన్ని పాంటటెక్స్ అని కూడా పిలుస్తారు, తోరా అని కూడా పిలుస్తారు. వాస్తవానికి వేరే లాంగ్వేజ్ బైబిల్ మొత్తానికి ఇది బేసిస్ అన్నమాట. ప్రభు కూడా ఇందులోంచి చాలా మాటలు తీసుకొని మాట్లాడతారు. గమనించండి, మీరు కనుక చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు శత్రువు వచ్చి ఆయన్ని శోధించినప్పుడు కొన్ని వచనాలు ఎక్కడి నుంచి తీసి మాట్లాడతారు తెలుసంటే, ఆయన ఈ ద్వితీయోపదేశ కాండం లోపల ఉన్న ఈ భాగంలో నుంచి తీసి మాట్లాడతారు ఆయన. సో అవి చాలా ఫేమస్. వాటిని ధర్మశాస్త్రం అని పిలుస్తాం. ఫేమస్ కదా, అది ఒక పునాది లాంటిది ఒక మాటలో. అలాంటిది ధర్మశాస్త్రం పిలిచినప్పుడు ఇక్కడ పౌలు ఏమంటున్నాడు? కొంతమంది ధర్మశాస్త్ర ఉపదేశకులై ఉండగోరి అనవసరమైన ముచ్చట్లకు తిరిగారు. ధర్మశాస్త్రం అంటే ఏంటి? పైన చూడండి ఒక మాట ఉంది. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను. చూసారా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అది ఖచ్చితం అన్న సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అది అనుభవంలో ప్రూవ్ చేయబడింది, అది ధృవీకరించబడింది అన్న సంగతి వాళ్ళకి తెలియదు. అట్లా తెలియకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు? తెలియకపోయినా మేము మాత్రం ధర్మశాస్త్ర ఉపదేశంలో ఉండగోరుతున్నాం. I mean అంటే they wanted to be a speakers, they wanted to be teachers. ఎట్లా అసలు ఏంటి ఇందులో ఉన్న తప్పేంటి? ఏంటంటే మీకు ధర్మశాస్త్రం దేవుడి చేత ఇవ్వబడింది, కానీ ధర్మశాస్త్రం అనుసరించి ఎంతమంది నడిచారు?
ఎవరు నడవలే. ఈవెన్ మోషే ధర్మశాస్త్రం తీసుకొచ్చి ఇచ్చాడు, కానీ ధర్మశాస్త్రం ప్రకారం నడిచాడు పూర్తిగా? నడవలే. కానీ న్యూ టెస్ట్మెంట్కి వచ్చేసరికి ధర్మశాస్త్రం తప్పు కాదు, ధర్మశాస్త్రం మనం చూసే పాయింట్ ఆఫ్ వ్యూ తప్పు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ధర్మశాస్త్రం ఎప్పుడు తప్పు కానే కాదు. అందుకే ప్రభు ఏమన్నాడు? ధర్మశాస్త్రం అంతయు నెరవేర్చబడి వరకు అందులో ఉన్న సున్నా పొల్లైనా తప్పిపోదని మీతో నిశ్చయంగా. అంటే తర్వాత ఆయన పోయింది కదన్నా, పోదు. అందుకే చూడండి, నూతనమైన యెరూషలేములో ఆ పునాదుల మీద అపోస్తుల పేర్లు రాసి ఉంటది, కానీ గుమ్మాల మీద ఎవరి పేర్లు రాసి ఉంటది? ఇస్రాయేల్ పేర్లు. మీకు తెలుసు బాగా ఇస్రాయేల్ పేర్లు. దాని అర్థం ఏంటో తెలుసే? ధర్మశాస్త్రం అందరికి కొట్టొచ్చినట్టు. దాని అర్థం ధర్మశాస్త్రం ఇంతకుముందు నెరవేరలా, కానీ ఇప్పుడైతే పూర్తిగా నెరవేర్చబడిపోయింది. కానీ ఇక్కడ మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ధర్మశాస్త్రం అంటే దేవుడి కోసం మనం ఏదైనా చేయడం. ఇది ఒక మాటలో. ధర్మశాస్త్రం అంటే ఏంటి? దేవుడి కోసం మనం ఏదైనా చేయడం. అబద్ధం ఆడకూడదు అంటే దాని అర్థం ఏంటి? మీరు ఏదైనా ఒకటి చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఒకటి చెయ్యాలి, నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానించు అని చెప్పారనుకోండి, దాని అర్థం ఏంటి? నువ్వు సన్మానించాలా. ఒక మాటలో గమనించండి. ఎందుకు వద్దు చెయ్యండి అని చెప్తారంటే, ఈ రెండు కూడా ఇశ్రాయేలీల్లో లేవు. ఒకప్పుడు అబద్ధం ఆడకూడదన్న సంగతి వాళ్ళకి తెలియనే తెలియదు. ఐగుప్తులు ఏం నేర్చుకున్నారు అదే వాళ్ళకి. ఐగుప్తు అబద్ధం ఆడటం అనేదే లేదని అనుకోండి, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, అది అబద్ధమే కాదని కూడా అంటారు. ఇది అసలు విషయం. కానీ ధర్మశాస్త్రం వచ్చినప్పుడు ఏం చేసింది? ఇది తప్పు అని ఎత్తి చూపించింది. అదే సమయంలో మీరు ఇది చేయకూడదు అని చెప్పింది. చేయకూడదు అని చెప్పినప్పుడు వీళ్ళందరూ ఏమన్నారు? మేము చేయకుండా ఉండలేమని చెప్పాలా, నిజం చెప్పాలా. ఏం చెప్పారు? చేయకుండా ఉంటాం అని చెప్పారు. చాలా సంవత్సరాల తర్వాత జరిగింది ఏంటంటే అందరూ చేయకుండా బలహీనం అయిపోయారు. అంతేకాదు, న్యూ టెస్ట్మెంట్ లో దాంట్లో ఉన్న తప్పు విషయం ఏంటంటే, ఇలా చేయకుండా నిన్ను సరి చేసుకో, చక్కబెట్టుకో అని చెప్పే బోధ రైట్ కాదు. అది రైట్ కాకపోతే ఇంకేంటి కదా? చాలాసార్లు మనం చెప్పేది అదే కదా, మీరు చక్కబెట్టుకోండి, సరిగ్గా ఉండండి అని చెప్తే ఇది తప్ప? తప్పు కాదు కదా. కానీ అది తప్పు. ఎందుకో తెలుసా? మనుషుడు తన సొంత పంటి బిగువు మీద నిలబడి తను తను చక్కబెట్టుకోవడం అనేది జరిగితే ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ వేయబడి భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు తన కృప మనకి ఇచ్చాడంటే దాని అర్థం ఏంటో తెలుసే? మనం ఏనాటికి దేవుడు చెప్పింది చెయ్యలేము. ఈ సంగతి మనకు అర్థం కాదు. ఇది చాలా సర్వసామాన్యమైన సత్యం. అనుభవంలో మనం ఓడిపోయే కొద్దీ ఇసుకొచ్చి, లేదంటే క్రైస్తవ జీవితంలో విశ్వాస జీవితంలో బలహీన పడతామే కానీ, అరే నేను ఎందుకు ఓడిపోతున్నాను, అసలు బైబిల్ ఏం చెప్తుంది అని మాత్రం ఆలోచించాం. ఎందుకని? మన చిన్నప్పటి నుంచి ఈ బోధనలు విని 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 నాటుకుపోయాం కదా. కానీ బైబిల్ ఏమంటుంది తెలుసే? ధర్మశాస్త్రోపదేశకులు ఎంతసేపు ఏం చెప్తారంటే, నువ్వు సరిగ్గా లేవు, చక్కబెట్టుకో, సరిగ్గా లేకపోతే నీకు ఈ శిక్ష ఉంది, ఇదే చెప్తారు. శాస్త్రులు, పరిసయ్యులు, పండితులు, లేదంటే సద్దూకయ్యులు, వీళ్ళందరూ ఎవరు? ధర్మశాస్త్ర ఉపదేశకులు. కానీ న్యూ టెస్ట్మెంట్కి వచ్చేసరికి ఏంటో తెలుసా? కృప. కృప అంటే చూడండి, వాస్తవానికి తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు.
క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలమునే క్రీస్తు యేసునందు మనకు బయలుపరచబడినదియు, క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధ రీతిలో ఆయన మనకు పిలిచెను.
ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోకి తెచ్చెను.
మరణము
జాగ్రత్తగా వచ్చిన చదివితే ఏమర్థమవుతుందో తెలుసే? మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పం బట్టే అనాది కాలంలోనే క్రీస్తునందుకు మనకు అనుగ్రహింపబడిన క్రీస్తు యేసుని మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినది యునన తన కృపను బట్టి. తన కృపను బట్టి. కృప ఏంటి? మనకు బయలుపరచబడింది. ఎవరిలో? యేసుక్రీస్తు ప్రభువులు. కానీ దీని ఉద్దేశం ఎప్పుడు? ఎప్పుడో. మీరు చూడండి, మీరు జాగ్రత్తగా గమనించండి. దీని కృప అనే దేవుడి యొక్క ఉద్దేశం ఎప్పుడు? ఎప్పుడో. చూడండి అక్కడ ఏముంది? క్రీస్తు యేసు స్వకీయ సంకల్పాన్ని బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది. అనాది కాలం అంటే ఫ్రమ్ the beginning. దీనికి ఇంకా ఇంగ్లీష్ బైబిల్ ఏం చెప్పింది అంటే the original thought, అసలైన థాట్ ఏంటంటే కృప. కృప అనే పదానికి అర్థం ఏంటంటే దేవుడు తానే మీలోంచి వచ్చి ఆయన చెప్పింది చేస్తాడు. ఇది కృప. కృప అంటే చాలాసార్లు మనం చాలా సామాన్యంగా మాట్లాడతాం, ఇలా చాలాసార్లు చెప్పబడుతుంది లేదు, కానీ అనుభవంలో మనం దాన్ని రుచి చూసే వరకు కృప అనే పదాన్ని ఈజీగా మర్చిపోతాం. ఎందుకంటే ఒకడు ఆలోచించి అర్థం చేసుకొని ధ్యానం చేస్తే అర్థమయ్యేది కాదు వాక్యం. ఇది ఎలాంటిదంటే ప్రత్యక్షత. అతడు ఒక్కసారి ఆ వెలుగును చూశాడు, ఇంకెన్నటికీ మర్చిపోలేడు. అందుకే చాలాసార్లు దేవుడి వాక్యం ఎన్నిసార్లు విన్నప్పటికీ కూడా అది పై పైన వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ కృప అనే పదానికి అర్థం ఏంటంటే క్వైట్ ఆపోజిట్ ధర్మశాస్త్రం. క్వైట్ ఆపోజిట్ ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం గురించి పైన రాసింది మన క్రియలను బట్టి కాక. ఈ వచ్చిన బిగినింగ్ ఏం రాసింది? మన క్రియలను బట్టి కాక. చూడండి, మనం ఏదైనా దేవుడికి చేసామనుకోండి, వెంటనే నేను చేశాను అనే ఫీల్ నుంచి తప్పించుకోలేరు మీరు. తప్పించుకుంటారా? నేనే దేవుడి కోసం ఒకటి చేసినప్పుడు ప్రభువా ఇది నేను చేయలేదు అని నేను చెప్పాను అనుకునే ఎట్లుంటుంది? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఒకసారి మేము కాలింపాంగ్ వెళ్ళాం. చాలా యవ్వన వయసు యాక్చువల్గా, దేవుని నమ్ముకుని 2-3 సంవత్సరాలు అయింది. అందరూ కాలింపాంగ్ అని వెళ్తారు, మీకు తెలుసో లేదో, డార్జిలింగ్ ఆ ఏరియాలో ఉంటుంది. దాదాపు 10 రోజులు అక్కడే ఉంటాం. డార్జిలింగ్ వెళ్ళిన తర్వాత ఆ రోజు సాయంత్రం అందరం కలిసి ప్రార్థన చేసుకుంటున్నారు యవనస్తులందరూ. యవనస్తులందరూ ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒక యవనస్తుడు వాక్యం చెప్పాలని ఆశ. కాబట్టి ఎట్లా ఉంది? ఒక యవనస్తుడికి ఏంటిది? వాక్యం చెప్పాలని ఆశ. అన్న నేను చెప్తాను వాక్యం అని. సరే, అప్పటికే నాకు సేవ పిలుపు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. సరే, నేను పక్కన నుంచున్నాను. వాస్తవానికి ఆయన ఏం చెప్తున్నాడు అంటే, వాస్తవానికి జాగ్రత్త గమనించండి, ప్రభువు నన్ను ఒక ఫ్యూనరల్ సర్వీస్ పిలిచాడు. ఆ ఫ్యూనరల్ సర్వీస్ ఎవరు చేయకపోతే నన్ను చేయమని చెప్పాడు. అందుకని నేను చేయడానికి వెళ్ళాను. కానీ భక్తసింగ్ గారు చెప్పిన కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేసుకున్నాను అన్నాడు. ఏం జ్ఞాపకం చేసుకున్నారని అంటే, ప్రభువా నాకు చేయడానికి సామర్థ్యం లేదు, నాకు చేయడానికి సామర్థ్యం లేదు, నన్ను నేను పూర్తిగా తగ్గించుకుంటున్నాను, నువ్వు చెయ్యి అని చెప్పాడు ఆయన. ఈ మాటలు తప్పేమనుందా? ఆయన అట్లనే ప్రార్థన చేసేవాడు, దేవుడు సాయం చేసి చేశాడు, తప్పేం లేదు. నాకు వెంటనే ఏమర్థమైందంటే, మీరు ఎందుకు తగ్గించుకున్నారు అని నేను అడిగాను. ఇప్పుడు నేను ఏమడిగాను? వెంటనే పక్కన వాళ్ళందరూ అడ్డం పడిపోతున్నారు కదా, వచ్చి యాక్చువల్గా దేవుడి వాక్యానికి అడ్డం పడిపోతుంది. నిజమే కదా ఆ మాట. ఎవరైనా ఆయన ఏం చెప్తున్నాడు? తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. సో తగ్గించుకోవడం వల్ల మనకు దేవుడు బలం ఇస్తాడు, తద్వారా మనం ఆ పరిచర్య చేయగలుగుతాం. ఈ మాట చెప్పినప్పుడు అది తప్పు కాదు. కానీ వాస్తవానికి నేను నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అడిగి ఏంటంటే, ఎందుకు మీరు తగ్గించుకున్నారు? ఎందుకు తగ్గించుకోవడం అంటే మనం తగ్గించుకుంటే దేవుడి చేత బలపరచబడతాం. ఆహా, నా క్వశ్చన్ అది కాదు, మీరు ఎందుకు తగ్గించుకున్నారు? ఏం నాకు అర్థం కావట్లేదు అన్న. వాస్తవానికి నాలో సామర్థ్యం లేదని తెలిస్తే నేను తగ్గించుకోకుండా ఏం చేస్తాను? యాక్చువల్గా నాలో సామర్థ్యం లేదని తెలిస్తే భక్తసింగ్ గారు చెప్పేదాకా ఆగను. వెంటనే ఏం చెప్తాను నేను? ప్రభు నిజంగానే నాకేమీ చేత కాదు, కానీ నాకు సామర్థ్యం లేదని తెలియదు, నాకే సామర్థ్యం ఉంది, కానీ భక్తసింగ్ గారు చెప్పారు కాబట్టి నేను ఆ మాటలు అప్పు తెచ్చుకున్నా. తెచ్చుకొని ఏం చేస్తాను? చక్కగా పలుకుతాను. ఏం పలుకుతాను? ప్రభువా నాకు సామర్థ్యం లేదు, ప్రభువా నాకు సాయం. అయినా ప్రభు సాయం చేస్తాడు. ఎట్లాగా? మనకు తనదైన శైలిలో, తనదైన పరిధిలో. కానీ వాస్తవానికి ఏదో ఒక రోజు నువ్వు ఆ వాక్యం అర్థం చేసుకోవాలి. మీరు గమనించండి, ఇక్కడ విషయం కూడా అంతే. చాలాసార్లు సంగతి ఏంటంటే, ఇప్పుడు ఆ బాటిల్లో నీళ్లు ఉన్నాయి, నిండా నీళ్లు ఉన్నాయి. ఆ బాటిల్ ఏమని ప్రార్థన చేస్తుందంటే, ప్రభు నాలో నీళ్లు లేవు, దయచేసి నన్ను నింపు అని ప్రార్థన చేస్తుంది. ఎలా ఉంటది? బాటిల్లో నిండా నీళ్లు ఉన్నాయి యాక్చువల్గా. అది ప్రభు దగ్గరికి వెళ్ళి చక్కగా భక్తసింగ్ గారు చెప్పారానో లేదంటే ఇంకొకరు చెప్పారానో అది అర్థం చేసుకొని, ప్రభువా నా దగ్గర నీళ్లు లేవు, నాకు అసలు నీళ్ళే లేవు, నాకు నీళ్లు కలిసి ఎలా పట్టుకోవాలో తెలియదు, నాకు నీళ్లతో నింపు అని ప్రార్థన చేసింది అనుకోండి, అది నిజమా లేకపోతే అది ఏంటి? రైటా? రైటేనా? ఆ బాటిల్లో నిండా నీళ్లు ఉన్నాయి, అదే అట్లా ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఎట్లా? సంగతి అది కాదు, ఆ బాటిల్ తెలియాల అసలు నాలో నీళ్లు పనికిరావు, నాలో ఉన్న నీళ్లు దేవుడికి అసలు వేస్ట్, అవి నాకు కూడా పనికిరావు నిజానికి, కానీ దేవుడు నింపిన ఆ నీళ్లు మాత్రమే నాకు ఉపయోగం అని సంగతి తెలిస్తే కృప అనే పదం మనకు కొట్టొచ్చినట్టు కనపడింది వాస్తవానికి. లేకపోతే ఏమవుతుందో తెలుసా? మీరు ఇది చేయండి, మీరు అది చేయండి అనే బోధనతో నింపిపోయి అలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పి మనం ముందుకు వెళ్తానే ఉంటాం. ఎన్ని రోజులు ఉంటారు అట్లా? ఎన్ని రోజులకి మన మీద మనం దోషారోపణ చేసుకోవడమే ఎక్కువ అవుతుంది కదా వాస్తవానికి. మనం చాలా పొరపాట్లు, ఎన్నో బలహీనతలు మనం మన యొక్క మెదడులు మెదులుతూ ఉంటాయి, అవి మన మీద దోషారోపణ చేస్తూ ఉంటాయి. ఏం చెప్తుంది వాక్యం అంటే, ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి కృపలోంచి బయటకు వచ్చేసిన మాటలు మాట్లాడడం వలన ఎవరైతే ఆ ధర్మశాస్త్రోపదేశకులు కూర్చున్నటువంటి ఆ మాటలు వింటుంటారో వీళ్ళు కూడా కృపలోంచి బయటకు వచ్చేసి ఎంతసేపు పంటి బిగువు ఉపయోగిస్తారు. ఏం ఉపయోగిస్తారు? మేము అట్టుండాలి, ఇట్టుండాలి, లేదంటే అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. మీరు అట్లా ఉన్నారు ఒకసారి, ఒక వారం బాగున్నారు అనుకోండి, ఈ వారం బాగుంటే బాగోలేని వాళ్ళందరినీ ఎంత ఎత్తులోంచి చూస్తారు తెలుసా కిందకి. అందుకనేగా శాస్త్రులు పరిసయ్యులు తనకంటే చిన్న వాళ్ళని ఏం చేశారు? భక్షించేశారు.
శాస్త్రులు పరిసయ్యులు ఏం చేశారు? భక్షించేశారు. సో దేవుడి వాక్యం సరిగా అర్థం కాకపోతే వచ్చే కష్టం అది. సో అందుకనే మనం అక్కడ ఒక మాట రాశాం, ఏంటది? ఆత్మ సంబంధమైన జీవితం.